ఒళ్ళు మామూలుగా ఈ కడుపు చలవ కోసం పెట్టేటువంటి చలివిడిలో కేవలం చలివిడి పెడితే సరిపోతుంది. పళ్ళు పెట్టి పళ్ళు, పువ్వులు, పసుపు, కుంకుమ అంతే చలివిడి ఆడపిల్లకి. ఇందులో ఏంటంటే పాత చీరలో పెట్టకూడదు. అంటే పాత చీర అంటే మనం ఒంటి మీద కట్టుకున్న చీరలో చలివిడి పెట్టకూడదు.
హ్మ్. అదే. హుహు.
నాకు తెలియదు ఆ విషయం, వీళ్ళ మామగారు చెప్పారు.
హ్మ్. హుహు.
ఆయన ఎంతమంది ఆడపిల్లలు, మనవలు, మనవరాళ్ళు, పెద్ద ఆయన కదా, ఆయన చెప్పారు నాకు, అమ్మ పాత చీర కట్టుకున్న చీర ఒంటి మీద చీరలో చలివిడి పెట్టకూడదు, అది ఎలా పెడతారు మీరు? 100 రూపాయల చీరైనా 50 రూపాయల చీరైనా కొత్త చీర కొని కట్టించి ఆ కొంగులో చలివిడి పెట్టండి అని చెప్పి చెప్పారు.
చీరలో.
చెప్తే అప్పుడు ఆ రోజుల్లో అలాగే చేసేవాళ్ళం. అందుకని ఏంటంటే ఎంతైనా నూలు పోగు, పుట్టింటి నుంచి వచ్చినటువంటి పట్టు చీరలే అక్కర్లేదు, నూలు పోగు కడుపు చలవ కోసం పెట్టినటువంటి చలివిడి కోసం కొని ఆడపిల్లకి పెట్టాలి.
హ్మ్.
అది అందుకని ఏంటంటే ఎప్పుడు కూడా మామూలుగా ఒంటి మీద ఉన్న చీరతో ఎప్పుడు పెట్టకండి, మీకున్న స్తోమతలోనే కొని పెట్టి చలివిడి పెట్టండి. అదే వాళ్ళకు కూడా నేర్పించండి. ఈ సాంప్రదాయాన్ని తరతరాలు పాటించండి, వాళ్ళ గుర్తుండేలాగా చెయ్యండి. వాళ్ళు కూడా ఎక్కడ ఉన్నా సరే, ఫారెన్లో ఉన్నా సరే ఈ పద్ధతిని పాటించండి.
తప్పకుండా. హ్మ్.
అదే సంగతి. ఎందుకంటే చాలా మరుగున పడిపోతున్నాయి, తెలియట్లేదు ఇప్పుడు పిల్లలకి తెలియదు.
అవును.
పైగా చలివిడి అనేటప్పటికి ఏంటంటే అది తినడానికి, చలివిడి ఎవరు తింటారు అనుకుంటారు. ఎందుకు కొంచెమే తినండి, చేసుకోండి, ఆ చేసుకున్నంతలోనే తినండి. ఇది ఎవరికన్నా పంచిపెట్టుకోవచ్చు, చలివిడి ఎవరికన్నా పెట్టచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళకి ఎవరికన్నా పెట్టచ్చు. అయినా ఇప్పుడు మనం పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత మనకి ఒళ్ళో చలివిడి పెట్టారంటే ఎంత సంతోషం అది కదా.
హ్మ్. అంతే కదా!
ఇదంతా ఎప్పుడో జరిగిపోయినటువంటి విషయం ఇది. ఎప్పుడో మన చిన్నప్పుడు పురుళ్ళల్లోనూ శ్రీమంతాల్లోనూ ఎప్పుడు జరిగిపోయిన విషయం అది మళ్ళీ మళ్ళీ జరుగుతోంది అంటే పుట్టింటి వాళ్ళు చలివిడి పెట్టడం అంటే సామాన్యమైన విషయం. ఏదైనా పెట్టచ్చు, ఎకరాలు ఇవ్వచ్చు, బంగారం ఇవ్వచ్చు, పట్టు చీరలు ఇవ్వచ్చు, ఏవైనా ఇవ్వచ్చు. కానీ కడుపు చలవకి చలివిడి మటుకు పెట్టాలి. అవేమి ఇవ్వలేకపోవచ్చు, కనీసం దీన్ని ఇవ్వండి అంతే.
సాయిబాబు కూడా అంతే. అత్తయ్య గారు మీరు ఏదన్నా కానివ్వండి, మా ఆవిడొస్తే మీరు ఎప్పుడొచ్చినా చలివిడి పెట్టి పంపించండి అంటారు.
అంతే. తర్వాత ఇంకోటి
ఎవరు నాయన?
మనవడు అల్లుడు.
ఏంటంటే ఆడపిల్లకి
అల్లుడు గారా?
వాళ్ళకుంది.
పరగడుపున పెట్టకూడదు.
వచ్చినప్పుడు వచ్చినా సరే పెట్టి పంపించాలి.
గోదావరి జిల్లా వాళ్ళు ఇదివరకు అత్తయ్య ఇదివరకు నాగు వాళ్ళ ఇంటి ఎదురకుండా ఉన్నప్పుడు మేము వచ్చినప్పుడల్లా కూడా పెట్టేది.
మొన్న పెట్టి పంపించాను.
అవును అవును, పెట్టడం అది అలవాటు అంతే.
అవును.
అలాగేంటంటే పరగడుపున పెట్టకూడదు, ఏమీ తినకుండా పెట్టకూడదు.
భోజనం చేశాక
మరి పొద్దున్నే ప్రయాణమై వెళ్ళవలసి వస్తే అంత అన్నం 2 మెతుకులైనా నోట్లో వేసుకుని పెట్టాలి.
పెట్టేసి.
అలాగే ముందు రోజు చేసి ఒక రాత్రి నిద్ర చేసిన చలివిడిని పెట్టాలి.
అది.
కనీసం అన్నం తినలేకపోతే కనీసం ఇంత టిఫిన్ అయినా ఏదైనా తిన్న తర్వాత మాత్రమే చలివిడి పెట్టాలి.
అర్జెంట్ అయితే కనుక.
అర్జెంట్ అయ్యి వెళ్ళిపోవాలి అనుకుంటే కనీసం టిఫిన్ అయినా తిన్న తర్వాతే పెట్టాలి, కానీ పరగడుపున ఖాళీ కడుపులో పెట్టకూడదు. ఆడపిల్లలు ఖాళీ కడుపులో పంపించకూడదు. ఇంట్లో ఇంత పెరుగన్నము లేదంటే కనీసం శాస్త్రానికి రెండు మెతుకులు అయినా నోట్లో వేసుకుని తిని తర్వాత పంపించండి. ఇంటి పొద్దున్న 6ంటికి 5ంటికి ప్రయాణాలు అనుకో, అప్పుడు ఏం అన్నాలు తింటారు? తినరు కదా.
ఏదో ఒకటి టిఫిన్ అటుముక్కో దోసముక్కో.
ఏదో ఒకటి ఇంత నోట్లో వేసుకోమని చెప్పి పెట్టి పంపించి. మన భవ్యకి అలాగే అయింది. అదే అయింది, కొంచెం అన్నం ఇంత పెరుగు అన్నం పెట్టాక చలివిడి పొద్దున్నే వెళ్ళాల్సి వచ్చింది.
పొద్దున్నే వెళ్ళాల్సి వచ్చింది.
ఆ పొద్దున్నే టైంలో ఏం తింటారు? అప్పుడు అలాగే దగ్గరుండి అలాగే పెట్టేసి ఎంత పెరుగు అన్నం పెట్టమ్మ అంటే తను పెట్టింది, అది తింది, చలివిడి పెట్టేసుకుని వెళ్ళింది. చలవ అన్నమాట అది. అందుకని పరగడుపున పెట్టకూడదు, పాత చీరలో పెట్టకూడదు, అంటే కట్టుకున్న చీరలో పెట్టకూడదు. ఇవన్నీ కూడా పాటించాలి.
మీ పుట్టింటి గురించి మీరు ఆడపిల్లని మీరు చెప్పండి అసలు. మీరు
మాకు ఇంత వయసు వచ్చినా మా పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యి మాకు మనవలు మనవరాళ్ళు వచ్చినా కూడా మా అన్నయ్య వదిన మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చారు. ఇవాళ మాకు చనివిడి పెట్టి మాకు ₹1 కోటి కన్నా ఎక్కువ విలువైంది ఇదంతా.
Thank you, thank you. అది
సాధారణంగా చనివిడి అంటే పుట్టింటి వాళ్ళు అమ్మా నాన్న పెడతారు. మాకు అమ్మా
నేను ఆ పాయింట్ రావాలి.
నాన్న లేకపోయినా అన్నయ్య వదిన కూడా అమ్మా నాన్న
వస్తుంది, ఉండండి, ఒకళ్ళొకళ్ళు ఒక్కొక్క పాయింట్.
అమ్మ నాన్న పెళ్ళిళ్ళు
స్థానంలో ఉండి మేము వచ్చినప్పుడల్లా మాకు చనివిడి పెట్టి పంపిస్తారు. మాకు చాలా ఆనందంగా ఉండిద్ది.
అది నువ్వే పాయింట్, నువ్వే పాయింట్, నువ్వే పాయింట్ చెప్పండి అందరూ తల పాయింట్. మీకు ఈ సంప్రదాయాలన్నీ
మా
మాకు.
చెప్పమ్మా.
బావమరిది ఏంటంటే బంగారం బావమరిది.
అటు తిప్పండి, అటు తిప్పండి.
ఎందుకంటున్నానంటే ఆయన ఒకటే డైలాగ్ వచ్చాడు, ఒకటే మాట అన్నాడు, ఏమే మీకు నేనున్నాను, నాన్న నాన్న లేకుండా నేనున్నాను, మీరందరూ మీ అందరికీ నేను అన్ని రకాలుగా నేను ఉపయోగపడతాను, నేను ఉన్నంతకాలం మీకు ఇబ్బంది ఏం లేదు, నేనున్నాను, అమ్మ నాన్న తర్వాత నేనే, కాబట్టి మీరు నా ఇంటికి ఎప్పుడైనా వచ్చి వెళ్ళొచ్చు, ఏదైనా ఇది చేసుకోవచ్చు, మీ కార్యక్రమాలు కూడా మా ఇంట్లోనే చేయండి, నేనే చేస్తాను అన్నాడు. అంత మంచి సహృదయం గలవాళ్ళు ఈ రోజుల్లో ఎవరు ఉండరు. కాబట్టి మా బామ్మర్ది నాకు
అదే అదే
మా అమ్మ
బంగారం.
బంగారం.
మా అమ్మ పోయిన దగ్గర నుంచి అమ్మ నాన్నలాగా ఉండి పెళ్ళిళ్ళు చేసి మా ఇద్దరు పిల్లలకి
ఇవి ఆనంద బాష్పాలు నాకు. ఇవి
ఆశీర్వచనం ఇచ్చి
వాళ్ళు పుట్టి వాళ్ళని పెంచి చేతులతో వాళ్ళని ఎత్తుకుని అన్నీ వాళ్ళకి కూడా చేసి అన్నీ చూసి అమ్మా నాన్న కంటే ఎక్కువగా అంత బాధ్యతగా చేసి మా అన్నయ్య వదిన అమ్మా నాన్న కంటే కూడా ఎక్కువగా చేశారు మాకు. వాళ్ళే ఇంకా ఇంకా చాలా కాలాల పాటు ఇలాగే చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఆయు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తులుతూగాలని, వాళ్ళ చెయ్యి 10 మందికి పెట్టే స్టేజ్లోనే ఉండాలని కోరుకుంటున్నాం.
ఇప్పటికే అలానే ఉంది మా అన్నయ్య. మొన్న కూడా అదే అన్నాడు, నా చెయ్యి ఎప్పుడు ఉందే కానీ తీసుకునేటట్టుగా ఉండదు.
పొద్దున కూడా చెప్పా, మీ అమ్మాయి పెళ్ళి మేమే చేస్తాము
అదే కదా.
అని చెప్పా.
ఆడపిల్లలు కోరుకునేది పుట్టింటి నుంచి అంతే. ఏదో గోరుడు పసుపు కుంకుమ, మల్లలు మాన్యాలు, బంగారాలు, ఆస్తులు కావాలి కోరుకునేది అంతే. పుట్టింటి నుంచి ఏదో కాస్త పసుపు కుంకుమ మనం చేస్తాం.
ఎప్పుడైనా 24 గంటలు ఫోన్ చేస్తే రెండో రింగిగే నేను ఎత్తుతాను. అదే నా వాగ్దానం.
అది.